హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి. మీరందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఇది వినాయక చవితి రోజు అనమాట. ఆల్మోస్ట్ 11ంటికి అలా వెళ్ళాము వినాయకుడిని తీసుకుని రావడానికి. అసలు జనాల్ని చూసి షాక్ అయిపోయాను నేను. పత్తిరి చూసారా అసలు, ఏంటో రోడ్డు పక్కన ఉన్న క్రాటన్ మొక్కలన్నీ కొనుక్కుని వచ్చేసి పత్తిరిలాగా అమ్మేస్తున్నారనే ఫీలింగ్ అయితే వచ్చింది నాకు. ఒక్క ఆకు కూడా జెన్యున్గా ఉండదండి నిజం చెప్పాలంటే. నేనైతే దర్భ అలాగే మారేడు దళాలు, ఇవే మామిడాకులు ఇవి తీసుకొని వచ్చాను. ఇంటికి వచ్చాక తులసి దళాలు అలాగే కనకాంబరం ఆకులు ఉంటాయి కదా అవి, ఈ 5 రకాలు వినాయకుడి దగ్గర పెట్టాను అనమాట. నేను కారిడార్ వాష్ చేశానని చెప్పి ఒక వీడియో పెట్టాను కదండి నిన్న. ఈరోజు అయితే ముగ్గులు ఇలా వేసాను అనమాట. నాకు ఇలా ముగ్గులు వేస్తే ఎంత కలగా అనిపిస్తుందో. ముగ్గులు ఉంటే ప్రతి ఇంటికి మంచిగా అనిపిస్తుంది కదండి. బేసిక్గానే నాకు ముగ్గులు అంత ఎక్కువ రావు, కానీ నేను స్కూల్ డేస్లో ఉన్నప్పుడు ఈ ముగ్గు ఉంది కదా బార్డరు, ఆ బార్డర్ని కాపీ చేశాను అనమాట. ఇంకా ఇలాంటి పెద్దగా బారుగా వెయ్యాలి అని అంటే ఈ బార్డర్ని యూస్ చేసేస్తాను. ఎలా ఉంది అనేది బార్డరు, నాకు వచ్చిన చిన్న చిన్న ముగ్గులు అన్నీ ఇక్కడ వేసాను. ఒక్కటే ఒక్క ముగ్గు కొంచెం పెద్దది ఇంటి దగ్గర వేసాను. ఇదిగో ఇంకా ఇంటి ముందర అయితే ఇలా ముగ్గులు వేసాను కదా, ఇంకా లేట్ అయిపోతుంది. ప్రసాదాలు కూడా చేసేసాను, కుడుములు వండాను పెసరపప్పు వేసి, అలాగే కొంచెం పాయసం చేశాను, అది కూడా సేమియాలు సగ్గుబియ్యం వేసి చేశాను అనమాట. ఈ రెండే చేశాను. బయట నుంచి వస్తూ వస్తూ కొబ్బరి నీళ్ళు తీసుకొని వచ్చాను. ఆ కొబ్బరి నీళ్ళు కూడా దేవుడికి పెట్టామన్నమాట. దేవుడిని ఈ సంవత్సరం చాలా సింపుల్గా అలంకరించానండి. చాలా అంటే చాలా సింపుల్.
పండ్లు కూడా, ఫ్రూట్స్, యాపిల్స్, బత్తాకాయలు, అరటిపళ్ళు, గ్రేప్స్, కొబ్బరికాయ ఇవి పెట్టాను. ప్రసాదాలు వచ్చేసి కుడుములు, సేమియా కాసాను అన్నాను కదా, అది పెట్టాను. ఈ కుందులు ఉన్నాయి కదా, లాస్ట్ ఇయర్ కుందులు ఇవి. లాస్ట్ ఇయర్ కరెక్ట్గా వినాయక చవితి అప్పుడే కొన్నాను సనత్ నగర్ స్టీల్ ఫ్యాక్టరీలో. ఇవి కూడా సనత్ నగర్ స్టీల్ ఫ్యాక్టరీలో కొన్నాయి అన్నమాట. బుడ్డి వినాయకుడు, మట్టి వినాయకుడు అండి. చాలా అంటే చాలా ఆనందంగా అనిపించింది. అసలు ఎలా చేసుకుంటామో, చేసుకోగలనో లేదో ఇవన్నీ ఆలోచించాను అనమాట. కానీ మంచిగా జరిగిందండి పూజ అయితే. అన్ఎక్స్పెక్టెడ్ వే ఎక్కువ బాగా జరుగుతాయి కదా. ఫస్ట్ అయితే దేవుడికి దీపారాధన చేస్తున్నాను. ఒక షార్ట్ వీడియో కూడా పోస్ట్ చేశాను కదా, ఈరోజు చీర కట్టుకొని పూజ చేసుకోవాలి అని అనిపించింది అని. నాకు బేసిక్గా నేను సెలవు ఉంది అని అంటే అంత ఫాస్ట్గా పని చేయలేనండి, ఎందుకో నాకు కూడా తెలీదు. ఆఫీస్ ఉంది అంటే పరుగులు పరుగుల మీద చేసేస్తాను, కానీ హాలిడే అని అన్న రోజు నేను అంత గమ్ముని పని చేయను అనమాట. అందుకు కొంత లేట్ అయిపోయింది, 3:30 అలా అయిందనమాట నాకు పూజ అయ్యేసరికి. ఇంగో ఫస్ట్ ఇంకా మనం నార్మల్గా నాకు దేవుడు ఉంటారు కదా, అక్కడే దాన్ని ముందర పెట్టుకున్నాను అనమాట వినాయకుడిని కూడా. అదే దాంట్లో పెట్టకూడదు అని చెప్పేసి ఒకసారి ఎప్పుడో నాకు ఆంటీ చెప్పిందనమాట, అందుకని చెప్పేసి కింద పెట్టాను, దాని ముందర పెట్టాను అనమాట. ఆ దేవుడు ముందర దీపాలు వెలిగిస్తే చాలా కలగా ఉంటుంది కదండి. దీపాలు అన్ని దీపాలు ఇంట్లో ఎన్నైతే దీపాలు ఉన్నాయో అన్నీ పెట్టేశాను. ఇంగో దీపాలన్నీ వెలిగిస్తున్నాను అనమాట. ఈ దీపాలు వెలిగించేటప్పటికి కిందున్న వినాయకుడు చూసాడా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తున్నాడో. దీపాలు వెలిగించేసుకున్న తర్వాత ఇంకా పూజ స్టార్ట్ చేసేసుకున్నాను. న్యాచురల్ అగరబత్తీలు తీసుకొని వచ్చాను అని చెప్పి నేను ఒక వీడియో పెట్టాను కదండి. అవే అగరబత్తీలు, అవే ధూపము, అదే అన్ని మనకి పెన్సిల్స్ ఉంటాయి కదా, అవే యూస్ చేస్తున్నాను అనమాట. ఇంకా అప్పట్లో చాలా తీసుకొని వచ్చేసాను, చాలా రోజులయ్యింది అవి తెచ్చి కూడా. అంటే పండగ ముందర తెచ్చాను అనమాట, అంటే పెద్ద పండగ ముందర. ఇది అప్పుడే ఎన్నో నెల, 9వ నెల, అప్పటి నుంచి బాగా ఇవే వాడుతున్నాను అనమాట. బాగా వాసన కూడా మంచిగా వస్తాయి. సో ఆ అగరబత్తులు వెలిగిస్తాను. బేసిక్గా నాకు ఇలాంటి పండగలప్పుడు గట్టా ఏంటి అని అంటే ఇల్లంతా మంచి స్మెల్ రావాలి. నాకు వెంకన్న బాబు అంటే ఇష్టం కదా, ఏంటో తన దగ్గర ఎక్కువ అగరబత్తులు మంచి వాసన వచ్చేది వచ్చేయాలి, పాజిటివిటీ అన్నమాట. అంత మంచిగా ఉంటే దేవుడు మన ఇంట్లోనే ఉంటాడు అనే ఫీలింగ్ నాకు ఎక్కువ ఉంటుందండి. సో అందుకని చెప్పేసి ఎప్పుడు ధూపం వేస్తూనే ఉంటాను, అగరబత్తీలు మంచిగా స్మెల్ వచ్చేవి కొంటా ఉంటాను అనమాట.
పెన్సిల్ అనమాట ఇది. చాలా మంచి వాసన వచ్చింది, లెవెండరు చాలా బాగుంది. లెవెండర్ వాసన ఇల్లంతా చాలా బాగా వాసన వస్తుంది. అలాగే మంచిగా ధూపంలాగా కూడా మంచిగా వస్తుందన్నమాట. సో ఇవన్నీ దేవుడి దగ్గర వెలిగించేసి కొంచెం ఏదో నాకు వచ్చింది ఏదో కొన్ని చదివేసుకుని ఆ దేవుడికి మంచిగా మొక్కుకుని ఇంకా ప్రసాదాలు అవి ఉన్నాయి కదా, ప్రసాదాలు అవన్నీ సమర్పిస్తున్నాను అనమాట. నేను చెప్పాను కదా కొబ్బరి నీళ్ళు తెచ్చాము ఈసారి, కొబ్బరి నీళ్ళు దేవుడి దగ్గర పెట్టాను అని చెప్పి అన్నాను కదా. కొబ్బరి నీళ్ళు కూడా దేవుడి దగ్గర పెట్టి ప్రసాదం లాగానే పెట్టానండి. నాకు తెలీదు నిజం చెప్పాలంటే, సలివిడి, పానకం, వడపప్పు ఇవి కూడా పెట్టొచ్చంట. ఇంక ఇప్పటి నుంచి దేవుడికి ఇవే పెడతాను ఎక్కువ అని అనుకున్నాను, చూడాలి. చూసారు కదా ఎలా ఉంది అనేది తప్పకుండా కమెంట్స్లో చెప్పండి. నా బుడ్డి వినాయకుడు, నేను ఎలా జరుగుతుంది ఈ ఇంటికి వచ్చిన తర్వాత అసలు వినాయక చవితి మానుకోలేదు ఇలాంటి ఫీలింగ్లో ఉన్నాను అనమాట. లక్కీగా నాకు అన్నీ కలిసి వచ్చాయి. నేను ఎప్పుడూ నమ్ముతానండి దేవుడు నాతోనే ఉంటాడు, మా ఇంట్లోనే ఉంటాడు అని ఎక్కువ నమ్ముతూ ఉంటాను నేనైతే. అలాగే జరిగింది అని అనిపిస్తుంది నాకు. నేను మేజర్ యాక్సిడెంట్లో వచ్చినా కానీ నేను బతికాను అని అంటే అది ఓన్లీ because of God. అది నేను చాలా నమ్ముతాను. సో దేవుడి దగ్గర అయితే ఇలా పెట్టుకున్నాను, అలాగే దేవుడి పూజ ఇలా చేసుకున్నాను. ఎలా ఉంది అనేది తప్పకుండా నాకు కమెంట్స్లో చెప్పండి.
మా పూజ అయితే అయిపోయింది, చాలా బాగా చేసుకున్నాము. నేనైతే అసలు చేసుకోవాలా వద్దా, కొంచెం హెల్త్ డిస్టర్బ్ అవుతుంది కదా అని అనుకున్నాను. మోరోవర్ ఈరోజు ఒకటి సాటర్డే, నిన్న ఫుల్ బిజీ ఉన్నాను. నిన్న ఆల్మోస్ట్ 12 o'clockకి 12:30 అలా పడుకున్నాను అన్నీ క్లీన్ చేసుకుని. సో అసలు నాకు అసలు ఈరోజు ఎలా గడుస్తుంది అనే ఉంది నిజం చెప్పాలంటే. టైం అయితే ఆల్మోస్ట్ 3:30 అవుతుందండి, ఇప్పుడు కంప్లీట్ చేసుకున్నాము. కానీ అన్నీ మంచిగానే జరిగినాయి. యాక్చువల్గా ప్రసాదం బూరెలు వేద్దాం అనుకున్నాను, కానీ ఇంకా అంత టైము లేదు. నిజం చెప్పాలంటే నాకు ఒక 3-4 డేస్ నుంచి సరిగ్గా నిద్ర కూడా లేదు. అందుకని చెప్పి ఫుల్ హెడేక్గా ఉంది, కళ్ళన్నీ లోపలికి వెళ్ళిపోయి ఇక్కడ ఇదంతా నొప్పి బాగా. ఇప్పుడు కొంచెం ఏం తినలేదు పొద్దున్న నుంచి, ఒక టీ తాగాను అంతే. కొంచెం ఏమన్నా తినేసి ఈ ప్రసాదాలే తినేస్తాము. తినేసి ఇంకా కొంచెం సేపు పడుకుని ఆ తర్వాత ఈరోజే నిమజ్జనం కూడా చేసేద్దామని కూడా ఈరోజే ప్లాన్ చేసాము.
నిమజ్జనం అనుకుంటున్నాను.
సో ఈరోజు సాయంత్రం మ్యాక్సిమం నిమజ్జనం చేసేస్తాము. లాస్ట్ ఇయర్ కూడా నేను ఇంట్లోనే చేస్తాను అనమాట. ఇంత పెద్ద విగ్రహం లాస్ట్ ఇయర్, ఇప్పుడైతే చిన్నది తెచ్చాము. లాస్ట్ ఇయర్ కూడా ఇంట్లోనే చేసేసాము నిమజ్జనము. మనకి మొక్కలు ఉన్నాయి కదా, ఆ మొక్కల్లో వేసామన్నమాట. ఆ మట్టి ఒక డబ్బా ఉంటుంది కదా, డబ్బాలో పెట్టేసాము విగ్రహాన్ని. సో ఆ మట్టి ఏదైతే మెల్ట్ అవుతూ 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 ఉంటుంది కదా, బంకమట్టి అనమాట ఇది. ఆ మెల్ట్ అయిన మట్టిని మొక్కల్లో వేసామన్నమాట. మోస్ట్లీ ఈరోజు కూడా అలాగే చేసేస్తాము. వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరొక్కసారి మీ అందరికీ హ్యాపీ వినాయక చవితి అండి.
నేను వేసుకున్న black beads and ear rings గురించి చెప్దామని మళ్ళీ మీ ముందుకు వచ్చానండి. యాక్చువల్గా ఇది Silver jewellery అనమాట, సిల్వర్ బ్లాక్ బీడ్స్. నిజం చెప్పాలంటే ఇది కొంచెం పైకుంటే ఇంకా బాగుండేది, ఇలా ఉంటే నెక్కి బాగుండేది. కాకపోతే కొంచెం పొడుగ్గా ఉంది. నేను ఏం చేస్తానంటే వెనకాల ముడేస్తాను అనమాట. యాక్చువల్గా ఇప్పుడు ఆ ముడి తీసేసాను, ఎందుకు అనంటే చీర కట్టుకుంటున్నాను కదా అని. కానీ చీరలో కూడా ఇలాగే ఉంటే బాగుంటుంది అని అనిపించింది నాకు. ఎందుకనంటే ఇక్కడ బార్డర్ వచ్చింది కదా, అసలు దీని మీద ఉండట్లేదు, ఇది లోపలికి వెళ్ళిపోతుంది, బార్డర్ లోపలికి వెళ్ళిపోతుంది అనమాట. అలాగే కొంచెం పైకుంటే బాగుంటుంది కదా అని అనిపించింది. ఇది వచ్చేసి విజయవాడ శాండీ జ్యువెలర్స్ ఉంది కదా, వాళ్ళు వెబ్సైట్లో అంటే వాట్సాప్లో లాక్డౌన్ టైంలో లైవ్ పెట్టేవాళ్ళు అనమాట. అప్పుడు తీసుకున్న 1400 ఎంతో పడింది. ఇది ఎక్స్చేంజ్ చేస్తే ఏమి రిటర్న్ రాదు మనకి. నేను ఒరాఫో జ్యువెలర్స్లో సిల్వర్ జ్యువెలరీ అది కూడా ఇగో ఇవి అక్కడే తీసుకున్నాను అనమాట. యాక్చువల్గా నేను ఇవి తీసుకోవడానికి రీజన్ ఏంటి అంటే, మా అమ్మకి 7 రాళ్ళ చెవులు ఉండే అనమాట. అన్నీ వైట్ స్టోన్సే ఉండేవి, చుట్టూరు 6 రాళ్ళు, మధ్యలో ఒక రాయి, 7 రాళ్ళు. తను అది చేపించుకున్న కొన్ని రోజులకే చచ్చిపోయింది. మ్యాక్సిమం తను ఏం పెట్టుకోలేదు అని నా ఒపీనియన్.
కొత్తగా చేపించుకుందనమాట. సో నాకు ఇవి చూసిన వెంటనే మా అమ్మ నాకు గుర్తొచ్చేసి ఈ కంపల్సరిగా నేను తీసుకోవాలి, ఏదో ఒక అకేషన్ కన్నా ఎప్పుడు అప్పుడప్పుడన్నా పెట్టుకోవాలి అని చెప్పి నేను ఇది తీసుకున్నాను అనమాట. ఇదేమో చుట్టూరు వైట్ స్టోన్స్ ఉండి మధ్యలో రెడ్ స్టోన్ లాగా ఉంటుంది. ఇది కూడా 1200 ఎంతో పడింది. హొరాఫో జ్యువెలర్స్ సోమాజిగూడలో ఉంటుంది హైదరాబాద్లో అదనమాట. బ్యాంగిల్స్ నార్మల్లే. ఇది ఏంటనుకుంటున్నారు, వాచ్ పెట్టుకుంటాను కదా, దాని మచ్చ గట్టిగా పెట్టేసుకుంటే ఆ మచ్చ ఇలా పడిపోయి ఇలా ఉండిపోయింది అనమాట. సో ఇవన్నమాట. ఇవి రెండు సిల్వర్, ఇవి రెండు గోల్డ్. సో ఈరోజు చీర కూడా చూపిస్తాను, చీర కూడా చూడండి. యాక్చువల్గా ఈ చీర తీసుకోవడానికి మెయిన్ రీజన్ ఈ బార్డర్ అనమాట. ఈ బార్డర్లో ఇలా లైన్స్ వచ్చినాయి కదా, ఇలా నాకు ఇది చాలా మంచిగా అనిపించింది. మోరోవర్ కాంబినేషన్ కూడా ink blue and maroon colour చాలా బాగుంది చీర. ఇంకొకటి ఏంటంటే పళ్ళు చూపిస్తాను చూడండి, పళ్ళులో డిఫరెంట్ కలర్ వచ్చింది, చూపిస్తాను చూడండి.
ఈ మెరూన్ కలర్.
ఇలా లైన్స్ వచ్చింది కదా చీర అంతా ఈ బ్లూ కలర్ అన్నమాట. అసలు ఎంత బాగుందో, నాకైతే చాలా బాగా అనిపించింది. ఇది కొంచెం పెద్దగా వచ్చింది, ఇక్కడ వచ్చేసి కొంచెం చిన్నగా వచ్చింది అనమాట ఈ లైన్స్. దీనికి ఒక చిన్న బార్డర్ లాగా ఇచ్చారు, కడ్డీ బార్డర్ లాగా. ఇది ఒక లేస్ లాంటిది అనమాట. సో దీనికి ఇలా ఇలా ఉంటది అనమాట. బాగుంది కదా, నాకు ఈ కలర్ కాంబినేషన్ భలే నచ్చింది. మూడు రంగులు నాలుగు రంగులు ఉన్నాయి, గోల్డ్, బ్లూ, మరూన్, ఇది వచ్చేసి సీ గ్రీన్ ఏదో అంట, రామా గ్రీన్ లాంటి కలర్. అసలు చాలా బాగుంది. సో అందుకని ఇంకా టెంప్ట్ అయ్యి తీసేసుకున్నాను అనమాట. ఇది ప్యూర్ ఫాలింగ్ మెటీరియల్ అనమాట, ఊరికే జారిపోతా ఉంటది. బేసిక్గా నేను ఇలాంటి చీరలే ఎక్కువ ప్రిఫర్ చేస్తాను, ఎందుకంటే లావుగా ఉన్నా కానీ సన్నగా కనపడతామనే ఫీలింగ్ అనమాట. నేను కొనుక్కున్న ఒకే ఒక్క రెడీమేడ్ బ్లౌజ్ అంటే ఇదే అనమాట. ఇది కూడా కేరళ నుంచి ఒక చీర తెచ్చుకున్నాను. సో ఆ చీర మీదకి ఇది కావాలి, cream and gold colour combination ఆ చీర. సో ఆ చీర మీదకి ఈ బ్లౌజ్ కొనుక్కున్నాను అనమాట. కానీ ఈ బ్లౌజ్ వచ్చేసి మల్టిపుల్ చీరల మీదకి వేసేసుకుంటాను. సో రెడీమేడ్ బ్లౌజులు ఉన్న ఇలాంటి కలర్ రెగ్యులర్గా ఉంటానే ఉంటాయి కదా, ఏదో ఒక దాని మీద మ్యాచ్ చేసేసుకోవచ్చు కదా. సో అదనమాట నాకున్న ఏకైక రెడీమేడ్ బ్లౌజ్ ఇదే అనమాట. ఇంకొక చీర ఉంది, పాచు పెట్టిన గ్రీన్ ఉంటది కదా, ఆ గ్రీన్ అనమాట. అసలు దాని మీద బ్లౌజే దొరకట్లేదు కలర్. అంటే ఆన్లైన్లో చూస్తున్నాను లేండి, రెడీమేడ్ బ్లౌజ్ కావాలి అని చూస్తున్నాను, చూడాలి. దానికి మోస్ట్లీ ఇంకా క్లాత్ తీసుకొని కుట్టించుకుంటా. ఇదన్నమాట నా చీర. ఎలా ఉంది అనేది తప్పకుండా కమెంట్స్లో చెప్పండి. ఈ కలర్ అయితే ఇలా ఉందన్నమాట.
పొద్దున్న చెప్పాను కదండి, సాయంత్రమే నిమజ్జనం చేస్తాము అని చెప్పి. మళ్ళీ సాయంత్రం దేవుడి దగ్గర దీపం పెట్టి ధూపం వేసి దేవుణ్ణి కదిపామన్నమాట. ఒక 3 సార్లు కదిపి పైకి కిందకి కొంచెం ప్లేస్ జరిపామన్నమాట. ఏంటో ఇలాగా చాలామంది చెప్పుకోవడం అలా వింటాను. ప్లస్ ఒకటేసారి డైరెక్ట్గా తీసేయకూడదు అని చెప్పేసి కూడా అంటారు కదా. ఇంకా 3 సార్లు పైకి కిందకి లేపి పక్కకి జరిపి పెట్టామన్నమాట. ఇంకా దీపము కొండెక్కాక అప్పుడు దేవుణ్ణి తీసి నిమజ్జనం చేసామన్నమాట. చాలా మంచిగా అనిపించిందండి. చాలా హ్యాపీగా కూడా ఉన్నాను నేను. బాయ్ బాయ్ గణేష. చాలా ఇలాంటివన్నీ చూస్తే మంచిగా అనిపిస్తుంది నాకైతే. నా వీడియో ఇదేనండి. మీకు గనక నా వీడియో నచ్చింది అని అంటే తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నానండి. ఇంకా గణేషుణ్ణి పంపించేశాను. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు నా వీడియోస్ చూస్తూ నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. బాయ్ అండి.